ఒకానొక్క కాలంలో పాతయుగంలో గోదావరి తీరాన ఉన్న ఒక చిన్న కాని సుసంపన్నమైన గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు శివపురం. ఆ గ్రామం తన పచ్చని పొలాలు, గలగల జలముల ప్రవాహాలు మరియు గుడిసెల మధ్యన మోగే భక్తి ఘంటారవాలతో ప్రసిద్ధి చెందింది. ప్రతి ఇంటిలో కూడా సాయంత్రం వేళలో ఓం నమఃశివాయ అనే జపం ప్రతిధ్వనించేది. ఆ గ్రామంలో ధర్మయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను పుట్టుకతోనే ధర్మపరుడు. మృదువైన మాటలతో అందరినీ ఆకట్టుకునేవాడు. వ్యాపారంలో చురుకైన బుద్ధి, మనసులో దయ, చేతల్లో శ్రమ, ఈ మూడింటి కలయిక అతన్ని గ్రామంలో గౌరవనీయుడిగా నిలబెట్టింది. అతని ఇంటి ముందు ఎప్పుడూ వ్యాపారపు రథాలు, బస్తాలు, పాకుల గుత్తులు ఉండేవి. ఎవరు చూసినా ఇదిగో ధర్మయ్యగారి ఇల్లు, భగవంతుడి కటాక్షమున్న ఇల్లు అని అనేవారు. ధర్మయ్య భార్య పేరు శాంతమ్మ. ఆమె కూడా తన భర్తలా ధార్మికురాలు, సాత్వికురాలు. ఆమె కడుపు నిండా తినకపోయినా దేవుడికి దీపం వెలిగించేది. వారి ఇద్దరు పిల్లలు, పెద్దవాడు సతీష్, చిన్నది లలిత. ఆ పిల్లలు కూడా తల్లిదండ్రుల పాదచారినే అనుసరించేవారు. ఇంట్లో ఆత్మీయత, నవ్వులు, ప్రేమ అన్నీ సమృద్ధిగా ఉండేవి. ధర్మయ్య చిన్నప్పటినుంచే భగవంతుడైన పరమేశ్వరుని పట్ల అచంచలమైన భక్తి కలిగి ఉన్నాడు. అతను ఎప్పుడూ శివమే శక్తి, శివమే సత్యం అని నమ్మేవాడు. ప్రతి సోమవారం ఉదయాన్నే సూర్యోదయం కన్నా ముందే లేచి స్నానం చేసి గుడి వెళ్ళి అభిషేకం చేసేవాడు. బిల్వపత్రాలు సమర్పించి ఓం త్రయంబకాయ నమః అని జపించేవాడు. అతనికి భక్తి అంటే కేవలం ఆచారం కాదు, అది అతని ప్రాణం. అతను ఎప్పుడూ చెప్పేవాడు, సంపద, సుఖం అన్నీ నశించిపోవచ్చు, కాని భక్తి నశించదు. భక్తి ఉంటే మహాదేవుడు మనకు మార్గం చూపిస్తాడు. ప్రతి సోమవారం అతను ఉపవాసం చేసేవాడు. ఉదయం భక్తితో అభిషేకం చేసి పగటంతా నీరు తప్ప మరేమీ తీసుకోడు. సాయంత్రం గుడిలో దీపారాధన ముగిసిన తర్వాత మాత్రమే కొద్దిగా పండ్లు తీసుకునేవాడు. గ్రామంలోని ప్రజలు ఆశ్చర్యపడి మాట్లాడుకునేవారు, ఇంత పెద్ద వ్యాపారి కాని అంత భక్తుడా? సుఖ సమృద్ధి మధ్యనా కూడా త్యాగం చూపించగలవాడితనే. ధర్మయ్య భక్తి పట్ల శాంతమ్మకు గర్వం. ఆమె ఎప్పుడూ చెప్పేది, మహాదేవుడి దయతోనే మన ఇంట్లో శాంతి ఉంది. నువ్వు వ్రతం చేయడం, దానం చేయడం ఇవే మన జీవితానికి కాంతి. ప్రతి సోమవారం ఆమె కూడా ఉపవాసం చేస్తూ తన చేతులతో నైవేద్యం సిద్ధం చేసేది. తులసి, బిల్వం, పాలు, తేనె, ధూపం అన్నీ సన్నద్ధం చేసి తన భర్తతో కలిసి శివలింగానికి సమర్పించేది. గుడిలోని పూజారిగారు ధర్మయ్యను చూస్తూ ఎప్పుడూ అనేవారు, బాబూ, నువ్వు కేవలం భక్తుడివే కాదు, నిజమైన శివదాసుడివి. నీ ఆరాధనను శివశంకరుడు ఖచ్చితంగా ఆమోదిస్తాడు.
ధర్మయ్య వ్యాపారం పెద్దది. అతను పట్టువస్త్రాలు, మసాలాలు, ధాన్యం, నూనెలు ఇవన్నీ గ్రామం చుట్టుపక్కల ప్రాంతాలకు సరఫరా చేసేవాడు. అతని గిడ్డాంగి ఎప్పుడూ వస్తువులతో నిండే ఉండేది. 7 మంది పనివారు, 3 ఎద్దుల రథాలు, 2 వాహనాలు అన్నీ నడుస్తూ ఉండేవి. వాడు సంపదలో తేలిపోతున్నప్పటికీ అతని మనసు భగవంతుడి పాదాల దగ్గరే ఉండేది. ప్రతి ఆదివారం సాయంత్రం గుడిలో పూజ చేసి పేదవారికి అన్నదానం చేసేవాడు. ఎవరు అడిగినా అన్నం ఎప్పుడూ ఆగకూడదు, మహాదేవుడి అన్నవాడే అని చెప్పేవాడు. ఒక సంవత్సరం కార్తీక మాసంలో ధర్మయ్య నిర్ణయించుకున్నాడు. ఇప్పటి నుంచి నా జీవితాంతం ప్రతి సోమవారం వ్రతం చేస్తాను. నా శరీరం బలహీనమవుతున్నా నా విశ్వాసం బలంగా ఉంటుంది. ఆ మాటకు ఆయన నిజంగా కట్టుబడిపోయాడు. ప్రతి సోమవారం తాను మరియు శాంతమ్మ వ్రతం పాటిస్తూ గుడిలో పంచామృతంతో లింగాభిషేకం చేసి శివపురాణంలోని కథలు వినేవారు. ఆ రోజు గుడిలో చిన్న చిన్న పిల్లలు కూడా జపం చేసేవారు. వాతావరణమంతా హరహర మహాదేవా అనే నాదంతో మార్మోగేది. రోజులు గడుస్తున్నాయి. ధర్మయ్య కుటుంబం సుఖంగా ఉంది. గుడిలో ప్రతి పండుగ సమయంలో వారు సేవలు చేసేవారు. మహాశివరాత్రి రోజున వారు భక్తులతో కలిసి జాగరణ చేసేవారు. కొబ్బరి, పాలు, చందనం, బిల్వం అన్నీ సమర్పించి కృతజ్ఞతతో నమస్కరించేవారు. ఆ కుటుంబం జీవితంలో అన్నీ ఆనందమయంగా సాగుతున్నాయి. కాని కాలచక్రం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. సమయం అనే నదిలో ప్రవాహం ఒక్కసారిగా మారిపోతుంది. కాలం ఎవరికోసం ఆగదు. ఎప్పుడో సుఖంలో తేలిన ధర్మయ్య జీవితంలోనూ ఒకరోజు మేఘాలు కమ్ముకున్నాయి. మొదట అది చిన్నదే అనిపించింది. మార్కెట్లో అమ్మకాలు కొంచెం తగ్గాయి, వ్యాపారంలో లాభం తగ్గింది. అతననుకున్నాడు, అది సహజం కదా, వ్యాపారానికి ఉత్థానం పతనం ఉంటాయి, మహాదేవుడు చూస్తాడు. కాని వారం తరువాత, నెల తరువాత కూడా పరిస్థితి మెరుగుపడలేదు. బజార్లో కొత్త వ్యాపారులు వచ్చారు. ధర్మయ్య వస్తువులు కొనేవాళ్లు ఒక్కొక్కరుగా దూరమయ్యారు. గిడ్డంగిలో రాసిన బస్తాలు నిశ్శబ్దంగా నిలిచి ఉన్నాయి. ఒకప్పటి ధర్మయ్య గిడ్డంగి ఎప్పుడూ నిండుగా ఉండేది. ఇప్పుడక్కడ దుమ్ముపట్టిన మసాలా సంచులు, తెరుచుకున్న బస్తాలు మాత్రమే కనిపించాయి. పనిచేసేవాళ్లు ఒక్కొక్కరుగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. శాంతమ్మ ముఖంలో చింత కనబడింది. ఆమె అడిగింది, ఎందుకో రామరాయా, ఈ మధ్య ఏదో కలవరంలా ఉంది. దుకాణం వద్ద కస్టమర్లు రావడం తగ్గిపోయారు. నువ్వు ఎంత శ్రమ చేస్తున్నా ఫలితం లేదు. ధర్మయ్య తేలికగా నవ్వి అన్నాడు, శాంతమ్మా, ఇది కూడా శివుని లీల. ఆయన పరీక్షే కావచ్చు.
నువ్వు ఆందోళన పడకు. నన్ను మహాదేవుడు విడిచిపెట్టడు. ఆమె కూడా భగవంతునిపై విశ్వాసముంచి ప్రతి సాయంత్రం దీపం వెలిగించేది. నెలలు గడుస్తున్నాయి. ధర్మయ్య అప్పులు తీసుకొని వ్యాపారం తిరిగి నిలబెట్టాలని ప్రయత్నించాడు. కొత్త వస్తువులు తెచ్చాడు, కొత్త వ్యూహాలు ప్రయత్నించాడు. కాని కాలం సహకరించలేదు. ఆర్థిక కష్టాలు గట్టిగా పట్టుకున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి నష్టాలు వస్తూనే ఉన్నాయి. అంతలోనే క్షణం వచ్చింది. అతని పాత పెద్ద దుకాణం తాళం వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దుకాణం ముందు అప్పు చెల్లించండి అని రాసిన బోర్డు కనిపించింది. గ్రామంలో చర్చ మొదలైంది. ఒకప్పుడు ఎంత గొప్ప వ్యాపారి, ఇప్పుడు చూస్తే మహాదేవుడే సహాయం చెయ్యాలి. భక్తుడంటాడు, కాని ఈ ఫలితమేం వచ్చింది? ఆ మాటలు ధర్మయ్య చెవులకు కూడా వినిపించాయి. కాని అతని మనసు మాత్రం ఇంకా దృఢంగా ఉంది. అతను తనలో తాను అనుకున్నాడు, భక్తుడిని పరీక్షించకుండా దేవుడు ప్రసన్నం కాడు. నేనేం తప్పు చేయలేదు. ఆయనమీద విశ్వాసం వదలను. రోజురోజుకీ అప్పులు పెరిగాయి. ధర్మయ్య తన పొదుపు మొత్తాన్ని ఖర్చు చేశాడు. ఆఖరికి ఒకరోజు అత్యంత బాధాకరమైన క్షణం వచ్చింది. తన తాత ముత్తాతల ఇల్లు కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ ఇల్లు ధర్మయ్యకి కేవలం గోడలు కాదు, జీవిత జ్ఞాపకాలు. పిల్లల నవ్వులు, శాంతమ్మ పాటలు, పూజల ఘంటారావం అంతా అక్కడే మిగిలిపోయింది. ఆ ఇల్లు విడిచి వెళ్లే రోజు శాంతమ్మ కన్నీటి పర్యంతమైంది. ఆమె గుమ్మం తాకి మృదువుగా చెప్పింది, ఇది మన ఇల్లు కాదు, ఇది మన ఆత్మ. మహాదేవుడా, మాకు శాంతిని ఇవ్వు. అందరూ చిన్న గుడిసె వంటి అయినా ఒక కిరాయి ఇంట్లోకి మారారు. పిల్లలు ఆ చిన్న గదిలో ఒకరికొకరు దగ్గరగా కూర్చుని నిద్రపోయారు. కాని ఆ చిన్న గదిలో కూడా ధర్మయ్య ప్రతి ఉదయం ఓం నమః శివాయ అని జపం ఆపలేదు. గ్రామంలో కొంతమంది దుష్టులు చర్చించేవారు. చూశారా, మహాదేవుడి భక్తుడని గొప్పలు చెప్పుకున్నాడు. ఇప్పుడు చూస్తే భిక్షాటన స్థితికి వచ్చాడు. కాని ధర్మయ్య ఆ మాటలు వినకూడదనుకున్నాడు. అతని మనసులో ఒకే నమ్మకం, శివుడు అన్నీ చూస్తున్నాడు. ఈ కాలం కూడా గడుస్తుంది. ప్రతి సోమవారం అతను అతని వ్రతాన్ని ఆపలేదు. తినడానికి ఏమీ లేకపోయిమా గుడికి వెళ్ళి ఒక బిల్వపత్రం సమర్పించేవాడు. ఒకరోజు పిల్లలు అడిగారు, నాన్నా, ఈరోజు మనకు తినడానికి ఏముంది? ధర్మయ్య కళ్లల్లో నీరు వచ్చి మృదువుగా అన్నాడు, మనకు ఉంది బిడ్డలు, మన భక్తి ఉంది, మన నమ్మకం ఉంది. మహాదేవుడు ఎవ్వర్నీ ఆకలితో నిద్రపెట్టడు.
అతని విశ్వాసం ఏ కష్టాన్ని జయించగలిగింది. శాంతమ్మ కూడా భర్తతో పాటు భగవంతుని ధ్యానం చేసేది. వారి ఆర్థిక స్థితి ఎంత దారుణమైనా ఇంట్లో దీపం మాత్రం ఎప్పుడూ ఆరలేదు. ప్రతి సోమవారం సాయంత్రం ధర్మయ్య తన చిన్న గదిలో దీపం వెలిగించి ఇలా ప్రార్థించేవాడు. ఓ పరమేశ్వరా, ఈ కష్టాలు నీ దయతోనే వచ్చాయి. నన్ను పరీక్షించు, కాని నీ దృష్టి ఎప్పుడూ నాపైనుంచి తొలగించవద్దు. ఆ రాత్రుల్లో గుడిసె మధ్యన వెలిగే ఆ దీపం, అది కేవలం వెలుగు కాదు, అది అతని ఆత్మలోని ఆశ. ఆ కాలంలో ఎవరైనా వచ్చి అడిగితే, ధర్మయ్య, ఇంత కష్టాల మధ్యన నీకు ధైర్యం ఎలా వస్తుంది? అతను నవ్వుతూ చెప్పేవాడు, నేను భగవంతునిపై ఆధారపడ్డాను. నా విశ్వాసమే నా సంపద. మహాదేవుడు నన్ను పరీక్షిస్తాడు కాని విడిచిపెట్టడు. అతని మాటలు వినేవాళ్ల గుండెల్లో భక్తి చిగురించేది. ఆ వారం కూడా సోమవారం వచ్చింది. కష్టాలు ఎంత ఉన్నా ధర్మయ్య ఉదయాన్నే లేచి స్నానం చేసి తులసి ముందర దీపం వెలిగించాడు. అతని ముఖంలో శాంతి కనిపించింది. ఓం నమః శివాయ అని జపిస్తూ గుండెల్లో భగవంతుడి నామం నింపుకున్నాడు. శాంతమ్మ కూడా అగరబత్తి వెలిగించి ప్రార్థించింది. మహాదేవా, మాకొక కాంతిరేఖ చూపించు. మధ్యాహ్నం సమయం. ఆ చిన్న గుడిసెల ముందు ఒక భిక్షువు వచ్చాడు. తలనిండా జటలు, మసిరాసిన నుదురు, కంఠంలో రుద్రాక్షమాల. ఆయన కళ్లలో ఒక విచిత్రమైన కాంతి, సున్నితమైన దయతో కూడిన దివ్యప్రకాశం. భిక్షువు తలుపు దగ్గర నెమ్మదిగా పిలిచాడు. భిక్షాం దేహీ, భిక్షాం దేహీ. ధర్మయ్య గదిలోంచి బయటకు వచ్చాడు. వెంటనే చేతులు జోడించి నమస్కరించాడు. స్వామీ, నేడు నా ఇంటికి మీ అడుగుపెట్టినది నాకు అదృష్టం. కాని ఏమి ఇవ్వాలో తెలియడం లేదు. ఇంట్లో తినడానిక్కూడా ఏమీ లేదు. భిక్షువు నవ్వుతూ అన్నాడు. నాకు అన్నం అవసరం లేదు బిడ్డా, నీ భక్తి చాలుతుంది. నీ హృదయం స్వచ్ఛంగా ఉంది. ఒక బిల్వపత్రం, ఒక నీటి గిన్నె ఇచ్చినా సరిపోతుంది. ధర్మయ్య ఆనందంగా గుడిలోంచి బిల్వపత్రం తెచ్చి భిక్షువుకి ఇచ్చాడు. ఆయన ఆ పత్రాన్ని శివలింగంలా చూసి కళ్లకు అద్దుకున్నాడు. భిక్షువు తల ఊపి చిరునవ్వు చిందించాడు. ఆ క్షణంలో గుడిసె చుట్టూ ఒక మృదువైన జ్యోతి విరజిమ్మింది. ధర్మయ్య, శాంతమ్మ ఆశ్చర్యంతో చూశారు. ఆ భిక్షువు రూపం క్రమంగా మారిసాగింది. జటలు జ్వలిస్తూ, కంఠంలో పాములు విరిసిపోతూ, నుదుటిపై త్రిపుండ్రం ప్రకాశిస్తూ.
ఆయన రూపం మహాదేవుడు దివ్యరూపంగా మారిపోయింది. ధర్మయ్య కళ్లల్లో కన్నీరు తెప్పి మోకాళ్లపై పడిపోయాడు. మహాదేవా, నువ్వేనా? నా ఇల్లు నీ ఆశ్రయం పొందిందా? అతను ఆశీర్వదించి అన్నాడు. ధర్మయ్యా, నేను నీ భక్తిని పరీక్షించాను. సంపద ఉన్నప్పుడు భక్తి సులభం, కాని కష్టాల్లో విశ్వాసం నిల్పడం అదే నిజమైన వ్రతం. నీవు దానిని నెరవేర్చావు. అతను ఆశీర్వదించి అన్నాడు. నీ కుటుంబం మళ్లీ సుఖసమృద్ధిగా ఉంటుంది. నీ ఇల్లు తిరిగి లభిస్తుంది. నీ భక్తి ఎప్పటికీ ఈ భూమిపై స్మరించబడుతుంది. ఆ మాటలతో ఒక దివ్యప్రకాశం ఆ గుడిసెని కమ్ముకుంది. మహాదేవుడు కనుమరుగయ్యాడు. తర్వాత రోజునుంచే మార్పు మొదలయ్యింది. అతని పాత కస్టమర్లు తిరిగి వచ్చారు. బజార్లో ధర్మయ్య పేరు మళ్లీ వెలిగింది. కొద్ది రోజుల్లో అప్పులు తీరిపోయాయి. ఇల్లు తిరిగి కొన్నాడు. ఆ ఇల్లు ముందు ఇప్పుడు ప్రతి సోమవారం దీపం వెలుగుతుంది. గ్రామస్థులు వచ్చి అక్కడ పూజ చేస్తారు. ధర్మయ్య తన జీవితాన్ని భగవంతుని సేవకు అంకితం చేశాడు. ప్రతి సోమవారం ఆయన చెప్పే మాట ఒకటే: సంపద గడిచిపోతుంది, పేరు కరిగిపోతుంది, కాని భక్తి అది శాశ్వతం. విశ్వాసమే నిజమైన సంపద.